హాయ్ అండి, this is Syed videos. ఇక్కడ నుంచి చూడండి, మా ఇక్కడ నేచర్ ఎంత బాగా కనిపిస్తుందో, సూపర్గా ఉందండి. సంగటి చేద్దామనేసి రైస్ వేసుకొని వస్తున్నానండి నేనైతే. ఇంతలో ట్రైన్ వస్తుంటే చూస్తున్నాను. ఈరోజు నేను చేస్తున్న వంటలు ఏంటి అంటే చికెను ఆలు వేసి కర్రీ చేస్తున్నానండి. దానికి కాంబినేషన్ సంగటి చేసుకుంటున్నాను. మాకు పీజీలోకి వచ్చేసి white rice, cauliflower curry, cauliflower బఠానీలు వేసి కర్రీ చేస్తున్నానండి. పప్పు, ఇవన్నీ పీజీలోకి చేస్తున్నానండి. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే నా అనుభవంతో నేను నేర్చుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనేసి అయితే నా తాపత్రయం అండి. ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ చెప్పాలి అనేసి నేను అనుకుంటున్నాను. కొన్ని మా అనుభవాలు ఉంటాయి కదండి, చెప్తే వెనుక తరాల వాళ్ళు కొంచెం నేర్చుకుంటారేమో, తెలుసుకుంటారేమో అనే ఒక చిన్న ఆలోచనతోని ఈ వీడియోస్ చేస్తున్నాను నేను. కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఎలా సర్దుబాటు చేసుకోవాలి, ఎలా ఉండాలి అన్యోన్యంగా అనే దాని గురించి ఒక వీడియోలో చెప్పానండి. పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా సాకాలి అనేది ఒక వీడియోలో చెప్పాను. ఇవన్నీ మీరేమన్నా తోపా తురుమా ఇవన్నీ చెప్పడానికి అనేసి అనుకోవద్దండి. నాకు తెలిసినంత వరకు నేను చేసింది కరెక్టే, నేను కరెక్ట్గానే చేసుకున్నాను, పిల్లల్ని కూడా కరెక్ట్గానే సాక్కున్నాను అని నేను అనుకుంటున్నానండి. నాకు తెలిసిన అనుభవం అంతవరకు నేను చెప్తున్నానండి, ఉపయోగపడవచ్చు అనేసి. అందరికీ నచ్చాలి అని అయితే ఏం లేదండి. నచ్చిన వాళ్ళే చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయొచ్చండి. మీ ఫోను మీ ఇష్టం, ఇష్టమైతేనే కదా చూడాలి, ఇష్టం లేకుండా చూడమని బలవంతం ఎవరు పెట్టరు కదండి. అందుకనేసి మీకు ఇష్టమైతేనే చూడండి. నాకు నచ్చిన సలహాలు మీకు ఇస్తున్నాను అంతవరకే. ఈరోజు టాపిక్ వచ్చేసి అప్పులండి. అప్పులు చేసుకుంటున్నారు, అప్పులు విపరీతంగా చేసుకొని తర్వాత బాధపడే వాళ్ళ గురించి మాట్లాడదాము అనేసి అయితే అనుకుంటున్నానండి. అప్పు చేసేటప్పుడు మహా బాగుంటుందండి, విపరీతంగా సూపర్గా ఉంటుంది, ఎలాగైనా ఎంజాయ్ చేసేయచ్చు అనేలాగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తీసుకుంటున్నాము అనేసి తీసేసుకుంటూ ఉంటారండి. అది ఎలా తీరాలి, తీరే మార్గం ఉందా లేదా అనే ఆలోచన లేకుండా చేసేస్తూ ఉంటారు. అది చాలా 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 అంటే తప్పండి, ఎంత తప్పు, అది తీసుకోకూడదు. అవసరమైతే తప్పదు, తీసుకోవాల్సిందే, కాదనట్లేదు. అవసరం లేకుండా ఇస్తున్నారు కదా అనేసి తీసుకోకూడదండి. అసలు తీసుకున్నంత తొందరగా తీర్చలేమండి. అప్పుడు స్టార్ట్ అవుతుంది టెన్షన్ అనేది. తీర్చాలి అనుకునే సమయం వచ్చేసరికి అప్పుడు మొదలవుతుంది టెన్షన్. బీపీలు, షుగర్లు అన్నీ చిన్న వయసుల్లోనే వచ్చేస్తాయండి. అప్పు కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యి, కొంచెం కొంచెం తీసుకోవడం స్టార్ట్ అయ్యి, అలాగే ఎంత తీసుకుంటున్నాము, ఎందుకు తీసుకుంటున్నాము, ఇది అవసరమా అనే ఆలోచన లేకుండా తీసేసుకొని ఖర్చు పెట్టేసుకొని తీరా ఇవ్వాలి అనుకునేసరికి అది మనం తీసుకున్నది కొంత అయితే దానికి డబల్ అవుతుందండి. వడ్డీ ఉంది కదండి.
డబ్బులు మనకు ఊరికే ఎవరు ఇవ్వరు కదండి, వడ్డీ కోసమే ఇస్తారు ఎవరైనా సరే. వీళ్ళు తీరుస్తారులే అన్న నమ్మకం ఉంటేనే ఇస్తారు ఎదుటి వాళ్ళు కూడా. అలా ఒకరికి తెలియకుండా ఒకరు చాలామంది ఇచ్చేస్తారు. వీళ్ళు తీర్చాలి అనుకునేటప్పటికి అప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెడతాయండి. ఈ విషయం నేను అందరి గురించి చెప్పట్లేదండి. ఇలా అప్పులు చేసుకొని తెలియకుండా అర్థం చేసుకోకుండా అప్పులు చేసుకుంటారు కదండి, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అందరి గురించి ఎందుకు చెప్తానండి. అప్పులు చేసో ఉద్యోగం చేసో ఏం చేసో జల్సాగా బ్రతికినప్పుడు అందరూ ఉంటారండి మనతోటి. అప్పుల పాలైనప్పుడు మన దగ్గర తిన్న వాళ్ళు కూడా మనకి చాలా దూరంగా ఉంటారండి. ఎక్కడ మనల్ని డబ్బులు అడుగుతారు అనేసి దూరం అవుతారు. అది గమనించి ఎవరైనా సరే అప్పు అనేది లిమిట్గా చేసుకుంటే అవసరమైతేనే, అవసరం లేకపోతే ఎందుకండి ఇస్తున్నారు కదా అనేసి తీసుకొని అవసరానికి మించి అప్పులు చేసుకోవడం ఎందుకండి. ఎవరైనా సరే మన దగ్గర డబ్బు ఉంది అంటేనే చుట్టూ చేరుతారండి, లేకపోతే ఎవ్వరు ఉండరు, అందరూ దూరం అయిపోతారు. అదే మీరు చేసిన అప్పులు కొంత భాగం వాళ్ళని తీర్చమని చెప్పండి, ఎవరైనా తీరుస్తారా అండి? ఎవ్వరు తీర్చరు. అందుకనేసి మనది మనమే చూసుకోవాలి. ఇప్పుడు జనరేషన్లో ఏంటంటే ఎవరికి వాళ్ళు చూసుకోవాలండి. అంతా మనదే అని రుద్దుకుంటే ఏం రాదు, బూడిద తప్ప. ఇప్పుడు నీళ్లున్న చెరువులోనే కప్పలు ఉంటాయి అని చెప్తారు చూడండి, అంతే. నీళ్లున్న చోటే కదా కప్పలన్నీ చేరేది. నీళ్లు లేకపోతే అవి మాత్రం ఏం చేస్తాయండి, ఎక్కడివక్కడ పారిపోతాయి. అంతే, మనుషులు కూడా అంతేనండి. డబ్బులు ఉన్నప్పుడే అందరూ మనతో ఉంటారు, డబ్బు లేకపోతే ఎవ్వరు ఉండరండి. వాళ్ళ చావు వాళ్ళు చావాల్సిందే. అది తెలుసుకొని ఎవరైనా జాగ్రత్త పడితే వాళ్ళ ముందు తరాలు పిల్లలు బాగుపడతారు అనేది నా ఒపీనియన్ అండి. అలాగే నా గురించి ఒక మాట అండి, వాళ్ళు వీళ్ళు అంటున్న మాట ఏంటి అంటే <laughs> తప్పుగా కాదులేండి, నా శారీస్ బాగుంటాయంటండి, అన్నీ బార్డర్స్ ఉన్న శారీసే కట్టుకుంటున్నానంట, మీ శారీస్ బాగున్నాయి అంటున్నారండి. Thank you అండి, thank you so much. నేనైతే బట్టలకి అస్సలు ఎక్కువ ఖర్చు పెట్టనండి, ఇది చాలాసార్లు చెప్పే ఉన్నాను నేను. ఈ శారీ వచ్చేసి 250 అండి. నేను ఇప్పుడు కట్టుకున్న శారీ, నమ్ముతారా ఎవరైనా? మీషోలో తెప్పించుకున్నాను, 250, అంతకంటే ఎక్కువ లేదు కాస్ట్. ఇలాగే ఉంటాయండి నా శారీసు, మరీ ఇంత తక్కువ కాదు. ఇది బాగుందనేసి మీషోలో పెట్టుకున్నాను. చాలా రోజులైంది పెట్టుకొని కూడా, ఇప్పుడు కాదు, 2 ఇయర్స్ అట్లా అయింటుందండి అప్పుడు పెట్టుకున్న శారీస్ ఇవన్నీ. ఎక్కువ నేను ఆన్లైన్లోనే తీసుకుంటాను, లేకపోతే ఎప్పుడైనా నెల్లూరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానండి, అక్కడే నాకు బాగా నచ్చుతాయి. లేకపోతే తెనాలి వెళ్ళినప్పుడు కాటన్ శారీస్ అక్కడ ఎక్కువ తీసుకుంటాను నేను. అసలు ఇప్పుడు మానేశాను అనుకోండి, కాటన్ శారీసే తీసుకోవట్లేదు. ఇక్కడ గంజి వేయడానికే కుదరట్లేదండి బెంగళూరులో. మన ఊర్లో సైడ్ అయితే గంజి వేసుకొని బాగా మిద్దె మీద ఆరేస్తే బాగా ఆరిపోయాయి. ఇక్కడ అస్సలు కుదరట్లేదు, అది అలాగే కట్టుకోవాలంటే బాగుండట్లేదు, అందుకనేసి తీసుకోవట్లేదండి.
నా దగ్గర ఎక్కువ శారీస్ కూడా ఉండవండి, మీరు గమనిస్తూనే ఉండి ఉంటారు. నా దగ్గర కట్టినవే కడుతూ ఉంటాను, గమనించండి ఒకసారి కావాలంటే. నేను అసలు ఎక్కువ తీసుకోను. ఎవరి మెప్పో పొందాలి అనుకొని కాస్ట్లీ శారీస్ తీసుకొని, ఎక్కువ శారీస్ తీసుకొని అట్లా వేస్ట్ చేయాలి అని అయితే నేను చేయనండి. చాలామంది చెప్తూనే ఉంటారు నాకు స్టార్టింగ్ నుంచి, ఫస్ట్ ఈ వీడియోస్ చేయకముందు నుంచి కూడా మా వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి నేను కట్టుకునే శారీస్ అంటే. అందుకనేసి నేను అలా వాళ్ళంతా చెప్తున్నారు కదా అనేసి నేనైతే ఎక్కువ విపరీతంగా తీసేసుకొని ఎప్పుడు కూడా ఎవరు చెప్పినా కూడా నేనైతే అసలు తీసుకోనండి. ఏదైనా సరే లిమిటేనండి. శారీస్ కానివ్వండి, తిండి కానివ్వండి, ఏదో ఒకటి తింటూనే ఉంటాను, కానీ లిమిట్ అన్నీ ఏదో ఒకటి తింటూనే ఉంటాను. అది చికెను మటను ఏమైనా తేనివ్వండి, అందరూ ఉన్నప్పుడే ఎక్కువ వండుతానండి. మేమిద్దరం ఉన్నప్పుడు కొంచెమే వండుకుంటామండి. మేమిద్దరం కూడా విపరీతంగా ఏం తినేవాళ్ళమైతే కాదండి, ఇద్దరం కూడా లిమిట్గానే తింటామండి. మా ఇద్దరిలోకి కొంచెం ఎక్కువ అంటే నేనే తింటాను. మా వారైతే అసలు ఇంకా లిమిట్, ఆయనది చెప్పాల్సిన అవసరమే లేదు. ఏది పడితే అది అయితే అస్సలు తినరు. ఏమైనా తీసుకొచ్చినా నా కోసమే తీసుకొస్తారండి. అవి నా కోసమే తెస్తారు, నేనే తింటానండి. ఎక్స్ట్రా ఇది ఆయన అన్నం మాత్రమే అట్లా తింటారు. చిరుతిళ్ళు అంటారు కదా, అవైతే అసలు ఏమి తినరండి. ఎంతో ఓర్పుగా నేర్పుగా కాపురాలు చేసుకుంటూ వస్తేనే అంతంత మాత్రం ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే చేతి నిండా ఉండాలండి డబ్బులు, సంపాదన ఉండాలి ఎక్కువ. ఈ రోజుల్లో ఖర్చు అలా పెరిగిపోతూ ఉందండి. అప్పటి ఖర్చు ఇప్పుడు ఎక్కడుందండి? అప్పుడు వేలల్లో ఉంటే ఇప్పుడు లక్షలు లక్షలు కావాల్సి వస్తుందండి. హాస్పిటల్కి వెళ్తేనే చూడండి అసలు ఎంత డబ్బు అవుతూ ఉందో. పిల్లలకి ఫీజులు కానివ్వండి, ఏదైనా గోల్డ్ చేయించాలన్నా గోల్డ్ అసలు ఎంత రేటు పెరిగిపోయిందండి. మనం అలా ఖర్చు చేసుకుంటా పోతే, అప్పులు చేసుకుంటా పోతే రేపు పిల్లలకి ఏం పెడతామండి మనము? పిల్లల గురించి ఆలోచించాలి. ఎవరైనా సరే అప్పులు అనేది చేసుకొని తిప్పలు కొని తెచ్చుకోవద్దండి. ఎవరైనా అందరికీ చెప్తున్నాను నేను, తెలుసో తెలియక చేస్తారు. అదైనా సరిదిద్దుకొని ముందు ముందు అలాంటి తప్పులు ఎలా జరిగాయి ఏంటి అనేది అర్థం చేసుకొని అదే తప్పు మళ్ళీ రిపీట్ చేసుకోకుండా అది సాల్వ్ చేసుకుంటూ వస్తే ఎలాంటి తిప్పలైనా సర్దుబాటు అవుతాయండి. మళ్ళీ తెలిసి కూడా అదే తప్పు కానీ చేస్తే తిప్పలు కొని తెచ్చుకున్నట్టే. ఇప్పుడు మా అబ్బాయే ఉన్నాడు, చాలా పొదుపుగా వాడుకుంటాడండి వాడు డబ్బులైతే. వాడి దగ్గర లేదు అంటే ఎవరిని అడగడండి. అప్పు అన్నది అస్సలు వాడికి నచ్చని మాట అండి. అప్పు చేసైనా బయట ఏదో ఒకటి తినేద్దాము అనే ఆలోచన అస్సలు ఉండదండి వాడికి. చేతిలో డబ్బులు లేకపోతే ఆకలితోనైనా ఉంటాడు కానీ వేరే వాళ్ళ దగ్గర అస్సలు తీసుకోడండి. అలాంటి వాడండి నా కొడుకు.
అలాంటి రోజైతే దేవుడి దయ వల్ల ఇప్పటిదాకా రాలేదులేండి. అలాంటి రోజు రాకూడదు అనే నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అనేసి. అంతలా సర్దుబాటు చేసుకునే పిల్లలు ఈ రోజుల్లో ఎక్కడున్నారండి? ఫ్రెండ్స్లని, పార్టీలని, అదని ఇదని చిల్లర మల్లరగా తిరిగే పిల్లలు చాలామంది ఉన్నారండి. వాళ్ళల్లో నుంచి నా బిడ్డ ఆనిముత్యమే అంటానండి నేనైతే. ఏదైనా సరే అండి, ఏదైనా పని చేసే ముందు ఆచితూచి అడుగులు వేయండి, తప్పటడుగులు వేయొద్దండి. సరిదిద్దుకోవాలంటే చాలా రోజులు పడుతుంది. అందుకనేసి ఏ పని చేయాలన్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఈ రోజుల్లో చదువుకుంటున్నారు, ఆలోచన ఎందుకు లేకుండా పోతుందో నాకు అర్థం అవ్వట్లేదండి. ఆలోచించండి, ఒక పని చేసే ముందు ఇది చేస్తున్నాము కరెక్టా లేదా అనేది ఆలోచిస్తే మీకే తెలుస్తుంది కదండి. ఎలాంటి ఆలోచన లేకుండా ఎలా పడితే అలా ఏ పనైనా సరే, అప్పు చేయడం అనేదే కాదు, ఏ పనైనా సరే ఏ పని కూడా ఆలోచించకుండా చేయొద్దండి. చేసిన తర్వాత ఏం చేయలేము. ఏ పనైనా చేసే ముందు ఆలోచించండి. ఒకటికి నాలుగు సార్లు మీలో మీరే అనుకోండి, అసలు ఇది చేయొచ్చా, కరెక్టా రాంగా అనేది మీకే అర్థమవుతుంది. ఒకరి చేత మాట అనిపించుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు కదండి అలాంటప్పుడు. ఈ రోజుల్లో ఏంటంటే మనిషికి విలువ లేదండి, డబ్బుకున్నంత విలువ మనిషికి లేదు. ఆ డబ్బు సంపాదించడం కష్టము, అందుకనేసి పోగొట్టుకోకండి. పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టమండి. పోగొట్టుకునేది చాలా ఈజీ, అప్పు చేసేది కూడా చాలా ఈజీ. అది తీరదు, డబ్బు సంపాదించడం అంత ఈజీ అయితే కాదండి. అవి రెండు చూసి బ్యాలెన్స్ చేసుకోగలిగితేనే ఏ జీవితంలో ముందుకు వెళ్ళగలము, నలుగురిలో గౌరవంగా బ్రతకగలమండి. ఒకరి చేత మాట అనిపించుకొని తలదించుకునే పరిస్థితి ఏ రోజు తెచ్చుకోవద్దు. ఎవరికైనా చెప్తున్నాను నేను, అలాంటి పరిస్థితి అయితే ఎవరు తెచ్చుకోకండి. ఏదైనా సరే ఆలోచించి ముందడుగు వేయండి. ఇప్పుడైనా సరే మనం చేసిన తప్పేంటి అనేది తెలుసుకొని ఆచరణలో పెట్టండి. ఏదైనా సరే ఏదైనా మీకు అనుకూలంగానే అవుతుందండి పని. ఏదైనా సరే ఇప్పటి వరకు చేసిన తప్పు ఇక నుంచి చేయకండి. సోది మాట్లాడుతుంది, సుత్తి చెప్తుంది అని అనుకోకుండా నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఏదైనా సరే మీకు ఉపయోగపడుతుంది అనే ఒక ఆలోచనతోనే నేను ఏదైనా చెప్తానండి. నాకు తోచింది నేను సలహాగా ఇస్తున్నానండి, అంతే. ఇందులో బలవంతం ఏం లేదు కదండి, మంచే కదా చెప్తున్నాను, చెడైతే ఏం లేదు కదండి దీంట్లో. ఆచరణలో పెట్టండి, ఎవరైనా సరే ముందుకెళ్తారు. ఓకేనండి, నా కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. అలాగే చూస్తూ ఉండండి నా వీడియోస్. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయండి. మోటివేషన్ వీడియోస్ కావాలి అంటే చెప్పండి, చెప్తూ ఉంటానండి. ఏమైంది, నోరు నొప్పా ఏమైందండి సలహాలు ఇచ్చేదానికి? సలహాలే కదా, ఏముంది. మీ ఇష్టం, ఆచరిస్తే ఆచరించండి, లేకపోతే లేదు. ఓకే అండి, బాయ్.